హలో అండి, నా పేరు సందీప్. SandeepAnalysis27 ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి వైసీపీ పార్టీకి ఒక బిగ్ షాక్ అనేది జరుగుతుందండి. చాలా మంది పార్టీలో నుంచి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి అండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి ycp party నుంచి ఎన్నికల తర్వాత చాలా మంది వెళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. చాలా మంది పార్టీని వీడడం అనేది జరుగుతుంది. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయనేది కొంతమంది చెప్తున్నారు. నా అభిప్రాయం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అంతా పట్టించుకోవట్లేరని నాకు అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే, వెళ్ళిపోయే వాళ్ళని వెళ్ళిపోతేనే బెటర్. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు అనుభవించిన వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో వచ్చినప్పుడు కూడా బలంగా పోరాడాల్సిన అవసరం ఉన్న సమయంలో వీళ్ళు వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి ఈ వైసీపీ పార్టీకి ఏం డ్యామేజ్ ఏం పెద్దగా ఏం కాదండి. ఎందుకంటే వీళ్ళని చూసి ఓట్లు అనేది పెద్దగా ఎవరు వేయరు. మెయిన్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు అనేది వేస్తారండి. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా క్యాండిడేట్ చూసి ఎక్కడా కూడా ఓట్లు వేయలేదు. ఎందుకంటే చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు బీసీస్కి ఎక్కువ సీట్స్ అనేది ఇవ్వడం అనేది జరిగిందండి. మొన్న ఎన్నికల్లో వచ్చేసి 80-90 స్థానాలు అనేది బీసీస్కి ఎక్కువ సీట్స్ అనేది ఇచ్చారు. చాలా మంది ఓడిపోయారు, కానీ ఏంటంటే చాలా ఓట్లు అనేది వాళ్ళు సాధించడం అనేది జరిగిందండి. ఇంకో విషయం ఏంటంటే 40% ఓట్ బ్యాంక్ ఇప్పుడు వైసీపీ పార్టీకి ఉంది. ఎంబడే టర్న్ అయిపోతారు అనేది ఏమి జరగదు. చాలా మంది వెళ్ళిపోవడం వల్ల పెద్దగా డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే అనుచరులు ఉంటారు, వాళ్ళ సింపథైజర్లు ఉంటారు, వాళ్ళ ఫాలోవర్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా కొంచెం కొన్ని ఓట్లు అనేది తీసుకెళ్లే ప్రయత్నం అనేది దీని ప్లేస్ ఇప్పుడు కొత్త వాళ్ళని రీప్లేస్ చేయాలి అంటే గ్రౌండ్ లెవెల్ అనేది సెట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఆర్థికంగా కొన్ని సెట్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. కానీ ఇది మెయిన్గా వచ్చేసి వైసీపీకి డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుందండి. అదే కాకుండా కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు జాయిన్ చేసుకుంటున్నారు చాలా మందిని. వాళ్ళని ఎక్కడ అకామిడేట్ చేయగలరు ఇప్పుడు? ఎందుకంటే లాస్ట్ టైం వచ్చేసి ఎక్కువ మంది వైసీపీలు ఎక్కువైపోయి వాళ్ళని అకామిడేట్ చేయలేక చాలా ఇబ్బంది. చాలా మంది వ్యతిరేకంగా లాస్ట్ టైం ఓటు వేయడానికి కారణం, వైసీపీ సింపథైజర్స్ ఓటు వేయడానికి కారణం ఏంటి అంటే, చాలా మందికి ఎవరైతే పార్టీని నమ్ముకున్న వ్యక్తులు కాకుండా ఎవరైతే కొత్తగా పార్టీలోకి వచ్చినారో వాళ్ళకి ఎక్కువ టికెట్లు వేయడం అనేది వాళ్ళకి నచ్చలేదు. అదే కాకుండా వాళ్ళు లాస్ట్ టైం వైసీపీ పార్టీకి ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ చేయడానికి ఎక్కువ అవకాశం అనేది ఇవ్వకపోవడం వల్లనే కదా పోయినసారి ఓటమి అనేది ఎక్కువగా చెందడం అనేది జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఎక్కువ శాతము జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే లాస్ట్ టైము ఎక్కువ వెల్ఫేర్కి ఎక్కువ స్కీమ్స్ అనేది ప్రజలకు ఇవ్వడం అనేది జరిగిందండి. అదే కాకుండా ఇంకో విషయం ఏంటంటే ఎక్కువ వైసీపీ పార్టీని ఎక్కువ అంటే పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఎక్కువ పట్టించుకోవడం అనేది జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకో విషయం ఏంటంటే నన్ను చూసి ఓటేస్తారని అనుకున్నారు తప్ప పార్టీని గ్రౌండ్ లెవెల్లో సంస్థాగతంగా బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇది మెయిన్గా లాస్ట్ టైం దెబ్బతీయడం అనేది జరిగింది. ఇప్పుడు చాలా వరకు ఏమైంది, చాలా మంది వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే కొంత క్యాడర్ అనేది పోయే అవకాశం అనేది ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే వెళ్ళిపోవడం వల్ల కొత్త నాయకుడిని డెవలప్ చేసే ప్రయత్నం అనేది చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా వరకు ఇన్ఛార్జ్ ప్రకటించారు, అన్ని కూడా గ్రౌండ్ లెవెల్లో చేసుకుంటున్నారు. వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనీ is కీలకం అండి. మెయిన్గా ఈ ఎన్నికల్లో వచ్చేసి నెక్స్ట్ ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికల్లో మనీ అనేది గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు తిరగడం అనేది ఇంపార్టెంట్. ప్లస్ ఏదైతే హామీలు అనేది ఉంటుంది మెయిన్గా. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే పార్టీ యాక్టివిటీ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది, అధికారం ఉండాలా లేదా అనే దాన్ని బట్టి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి పని అనేది చేస్తున్నారు. ఇప్పుడు పార్టీ చాలా మంది వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోగానే పార్టీని బూస్టప్ చేయడానికి చాలా వరకు మీటింగ్స్ అనేది పెడుతున్నారు. లాస్ట్ టైం వచ్చేసి తెలుగుదేశం పార్టీకి నాకు తెలిసినంత వరకు అయితే ఒక 3-4 ఏళ్ల వరకు వాళ్ళు బయటికి రాలేదండి. ఎందుకంటే అంత పెద్ద ఇప్పుడు వచ్చింది చాలా పెద్ద ఓటమి. లాస్ట్ టైం తెలుగుదేశం కన్నా ఈసారి వైసీపీకి వచ్చింది పెద్ద ఓటమి, 11 సీట్లు. కానీ 9 నెలలకే బయటికి వచ్చి కార్యకర్తల్ని మోటివేట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్గా ట్రై చేస్తున్నారు. ఇది పెద్ద విషయం. ఎందుకంటే ఈ 9 నెలలు రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే చాలా పెద్ద ఓటమి అండి. చాలా మంది ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు అసలు బయటికి రావడానికే ఇబ్బంది పడాల్సి వచ్చే స్టేజ్ నుంచి ఇప్పుడు వచ్చి కార్యకర్తలకి బూస్టేజ్ ఇవ్వడం కానీ, ఏదైనా సమస్యలు ఉంటే పోరాడడం కానీ మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇంకోటి ఏంటంటే పాదయాత్ర కూడా చేస్తారు అంటున్నారు. 2027లో వచ్చేసి పాదయాత్ర అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో అనేది చేస్తారనేది కొన్ని వార్తలు అనేది వచ్చాయి. నాకు తెలిసినంత వరకు చేయాలండి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో పాదయాత్ర చేసినప్పుడు ఏమవుతుందంటే అసలు ఏముంది, కరెక్ట్ సమస్య ఏముంది అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ టైము లోకేష్ గారు కూడా పాదయాత్ర చేయడం వల్లనే ఫేమ్లోకి వచ్చి, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు పాదయాత్ర అనేది చేసినారు. చేసినా కానీ మరొకసారి పాదయాత్ర చేయడం వల్ల ఏమవుతుందంటే పార్టీని మొత్తం కూడా ఏకమయ్యే అవకాశం అనేది ఉంటుంది గ్రౌండ్ లెవెల్లో. ఇంకో విషయం ఏంటంటే అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు అనేది పూర్తిగా తెలిసే అవకాశం అనేది ఉంటుంది. ఏంటంటే అక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఎమ్మెల్యేకి ఇంకా కార్యకర్తలు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, దానివల్ల వాళ్ళు ఇంకో పార్టీకి వెళ్ళిపోయి ఉండే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. దాన్ని సాల్వ్ చేయాలంటే ఇప్పుడు ఏంటంటే బూత్ లెవెల్ కమిటీస్ అనేది ఒక యుద్ధ ప్రాతిపదికన అనేది వేసుకునే అవసరం అనేది ఉంది వైసీపీకి కూడా. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు కమిటీస్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, కోఆర్డినేట్ చేసుకోవాలి నాయకుల్ని. ఇంకో విషయం ఏంటంటే దాంతో ఇంటరాక్షన్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఉంటుంది.
ఇవి మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ క్యాండిడేట్స్ కూడా వాళ్ళు ఒక సిగ్నల్ అనేది ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వేసేస్తే బెటర్. ఎందుకంటే ఆటోమేటిక్గా వీళ్ళని ఆల్రెడీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అని తెలిసిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకోవడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అదే కాకుండా వాళ్ళు స్వేచ్ఛగా కూడా మనీ పెట్టడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మీరు గందరగోళంగా పెట్టేసినారు అనుకోండి, అతను డబ్బులు పెట్టాడు, అవతల వ్యక్తి కూడా డబ్బులు పెట్టాడు, ఇద్దరు డబ్బులు పెట్టకపోతే లాస్ట్ ప్రాబ్లం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక సోషల్ ఇంజనీరింగ్ అనేది పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ సోషల్ ఇంజనీరింగ్ వల్ల చాలా వరకు డిఫరెన్స్ అనేది వచ్చిందండి. ఎందుకంటే కొన్ని ఏరియాస్లో వచ్చేసి ఆ క్యాండిడేట్ ఏమో ఆ ఏరియాలో చాలా ఫేమస్. ఈ మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ క్యాండిడేట్ని వేరే నియోజకవర్గంలో షిఫ్ట్ చేశారు. అంటే ఇది ఉత్తరప్రదేశ్లో అనేది జరిగిందండి. ఉత్తరప్రదేశ్లో ఇలాంటి బీజేపీ అనేది కొన్ని మార్పులు అనేది చేశారు. కానీ ఆ నార్త్ సైడ్ ఎక్కువగా దాన్ని ఏమంటున్నా అది సక్సెస్ అయింది, కానీ ఇది సౌత్ సైడ్ అది సక్సెస్. ఎందుకంటే మన స్టేట్స్లో వచ్చేసి ఎక్కువ శాతం డబ్బు ప్రభావం అనేది ఎక్కువ ఉంటుందండి. అంటే మెయిన్గా ఏం చేస్తారంటే డబ్బు అనేది ముఖ్యం, అలాగే క్యాండిడేట్ మెయిన్ the పర్పస్ అనేది అంటే క్యాండిడేట్ స్టేచర్, దాన్ని చూసే ఓట్స్ అనేది ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆల్రెడీ షిఫ్ట్ చేయడం వల్ల పోయిన ఎన్నికల్లో ఏమైందంటే ఆ కొత్త క్యాండిడేట్ని వీళ్ళు అర్థం చేసుకోవడం అనేది కష్టమైంది. ఇది ఏమైందంటే ఈ ప్రయోగం అనేది ఒక 2 years back నుంచి చేసి ఉంటే సక్సెస్ అయి ఉండొచ్చు. కానీ ఎంబడే ఎన్నికల ముందు ఆటోమేటిక్గా అప్పటికప్పుడు వెళ్ళి ఆ నియోజకవర్గంలో పట్టు సంపాదించాలంటే కష్టమయ్యే. కొత్తగా డిప్యూటీ చైర్మన్ అనేది వెళ్ళిపోవడం అనేది జరిగింది వైసీపీ నుంచి. ముస్లిం అమ్మాయి బీజేపీలో జాయిన్ అయింది. అంటే చాలా వరకు అది పెద్ద విషయం కాదండి. ఇప్పుడు ఎంతమంది వెళ్ళిపోవడం అనేది ముఖ్యం కాదు. పార్టీ కంటే ఒక స్ట్రక్చరల్ ఓట్ బ్యాంకింగ్ అనేది ఉంది. ఇప్పుడు తెలుగుదేశానికైనా కానీ, అటుపక్క వైసీపీకైనా కానీ, అటుపక్క జనసేనకైనా ఒక స్ట్రక్చరల్ ఓట్ బ్యాంక్ అనేది క్రియేట్ అయిపోయింది. ఆ క్రియేట్ అయిపోయిన తర్వాత చేంజ్ కావాలి అంటే పెద్ద విషయం జరిగితే కానీ, ఏదన్నా చాలా పెద్ద తప్పు చేస్తే కానీ ఆ ఓట్ బ్యాంక్ అనేది షిఫ్ట్ కాదు ఇప్పటికిప్పుడు. అది మీకు అందరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది వైసీపీకి ఏదో ప్రాబ్లం, చాలా మంది ఎంతమంది వెళ్ళిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆటోమేటిక్గా పోయిన ఎన్నికలు పోయిన సార్ వచ్చేసి 2014లో ఒక 50-60 మంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా కానీ 2019లో 151 సీట్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి. ఆ 1 to count అనేది ఉండదు, కొంత ప్రాబ్లం అనేది ఉంటుంది. ఎందుకంటే నాయకులు వెళ్ళిపోవడం వల్ల కొంత క్యాడర్ అనేది పోయే అవకాశం ఉంటుంది తప్ప పెద్ద చేంజెస్ అంటూ ఏమి ఉండదండి. ప్రజల్లో వ్యతిరేకత వస్తే అది పెద్ద విషయం కాదు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమికి గెలిచిన సైట్లో చాలా మంది ఓడిపోయే క్యాండిడేట్స్ కూడా గెలిచారు. ఎలా గెలిచారంటే ఆ వేవ్ ద్వారా గెలవడం అనేది జరిగింది. అది ఒక్కసారే పనిచేస్తుంది. ఊరికూరికే ఆ వేవ్ అనేది రావాలి అంటే ఒక మొమెంటం అనేది క్రియేట్ అవ్వాలండి. దానికోసం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వ్యతిరేకతనే క్యాచ్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అన్ని పార్టీలు వచ్చేసి ఇప్పుడు అధికార పార్టీలోనే ఉన్నారు. వ్యతిరేకత ఆటోమేటిక్గా డెవలప్ అయ్యే కిందికి అది వైసీపీ పార్టీకి అనేది ఫెచ్చింగ్ అయ్యే అవకాశం ఉంటుందండి. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.